ఓం నమో వెంకటేశాయ. నేను మీ నడింపల్లి నాగరాజ శర్మ. 30/9/2025న తిరుమల వారు ఇచ్చినటువంటి శ్రీవారి సేవ వెబ్సైట్లో ఓపెన్ అయినటువంటి దాంట్లో శ్రీవారి సేవలో శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ, అలాగే సీనియర్ సేవక్ సూపర్వైజర్. ఈ ప్రకటన వెబ్సైట్లో ఇచ్చినప్పుడు ఒక చిన్న తప్పిదం జరిగింది. పరకామణి సేవకు సంబంధించినటువంటి తప్పిదం. పరకామణిలో 4 రోజుల సేవ ఉంటుంది, 3 రోజుల సేవ ఉంటుంది. అయితే బుక్ చేసుకున్నప్పుడు నవంబర్ నెలకు సంబంధించి బుక్ చేసుకున్నప్పుడు మనం రిపోర్ట్ చేయాల్సింది ఒక రోజు ముందుగా రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే అందరికీ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి పీడిఎఫ్లో ఏ రోజైతే మనము సేవలో పాల్గొంటున్నామో అదే రోజే రిపోర్ట్ చేయవలసిందిగా ఇచ్చినారు. ఇక్కడ మీకు స్క్రీన్ పైన నా పీడిఎఫ్ మీకు డిస్ప్లే చేస్తున్నాను. ఇది నాదే చూడండి. 14, 15, 16 తేదీలకు సంబంధించి నవంబర్ నెలలో నేను పరకామణి సేవ బుక్ చేసుకుంటే ఆ రోజు శ్రీవారి సేవ నేను చేయాల్సినటువంటి రిపోర్టు 14/11/2025 రిపోర్ట్ చేయాలా, 2 నుంచి మధ్యాహ్నం 4 గంటల మధ్య అని ఇచ్చినారు. అయితే నేను 14వ తేదీ, 15వ తేదీ, 16వ తేదీ ఈ 3 రోజులు పరకామణి సేవ చేయాల్సి ఉంటుంది. మరి 3 రోజుల పరకామణి సేవకి ముందు రోజే అంటే 14వ తేదీ కాకుండా 13వ తేదీ రిపోర్ట్ చేయాలా. అయితే ఇది ఒక చిన్న తప్పిదం జరిగింది. ఇది నాకు మాత్రమే కాదు, 2025 నవంబర్ నెలకు సంబంధించినటువంటి పరకామణి సేవకు బుక్ చేసుకున్నటువంటి ప్రతి వాళ్లకు ఈ తప్పిదం జరిగింది. ముందు రోజు రిపోర్ట్ చేయవలసి ఉంటే అదే రోజే రిపోర్ట్ చేయాలి అన్నట్టుగా అందరికీ ఆ పీడిఎఫ్ వచ్చింది. అదే రోజు కూడా మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల మధ్య. కాబట్టి ఎవరైతే నవంబర్ నెలకు సంబంధించి ప్రత్యేకించి పరకామణి సేవకు ఎవరైతే బుక్ చేసుకున్నారో వారు ఈ యొక్క చిన్న తప్పిదాన్ని గుర్తించుకొని ముందు రోజు రిపోర్ట్ చేయడానికి వారి వారి యొక్క ప్రయాణపు ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పేసి ప్రతి పరకామణి సేవ శ్రీవారి సేవకులకు ఈ వీడియో ద్వారా సూచించడమైంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ నడింపల్లి నాగరాజ్ శర్మ.